డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని చిత్తూరు దర్గా సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ కాణిపాక ధనలక్ష్మి, రాష్ట్ర SC cell general secretary Venkatesh, joint secretary చిట్టి, చిత్తూరు నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు పాల్ ఉదయ్ కుమార్, ఉపాధ్యక్షులు సురేష్, బీసీ సెల్ అధ్యక్షులు వెంకట సుబ్బయ్య, ఎస్సీ సెల్ నాయకులు చిత్తూరు బ్లాక్ 1 ప్రెసిడెంట్ మధుకుమార్, బ్లాక్ 2 ప్రెసిడెంట్ నరేష్, జిల్లా ఉపాధ్యక్షులు సుమంత్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఇక్బాల్ బాషా, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐజాక్, గుడిపాల మండల అధ్యక్షులు షణ్ముగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు సాధించే దిశగా మనమందరూ కూడా అడుగులు వేయాలని, అలాగే ఆయన ఆశయాల్ని సాధిస్తామని మేము చెప్తా ఉన్నాము. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రచించి కూడా ఈరోజు మనందరికీ స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదించిన ఒక మహానుభావుడు ఆయన. ఆయన్ని మనము స్మరించుకోవడం ఎంతైనా ఉత్తమం అది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడతామని చెప్పి, ఆశయ సాధనలో ఆయన దారిలో నడుస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.